అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఐదు ఆరు వచనాలు. క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడినందున ఆయనయందు మీరు ప్రతి విషయంలోనూ అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములోను ఐశ్వర్యవంతులైతిరి. క్రీస్తును గూర్చిన సాక్ష్యము మీలో స్థిరపరచబడింది. ప్రతి విషయంలో అనగా ప్రతి ఉపదేశంలోను సమస్త జ్ఞానంలోను ఐశ్వర్యవంతులైతిరి. దేవుడు మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేశాడు. ప్రతీది ఐశ్వర్యమే అనుగ్రహిస్తున్నాడు. ఆత్మీయంగా శారీరకంగా కూడా ఆయన మీకు ఐశ్వర్యాన్ని అనుగ్రహిస్తున్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీ గురించిన సాక్ష్యం ప్రభు నాయన స్థిరపరచబడినందున ప్రతి విషయంలో అనగా సమస్త ఉపదేశంలోను సమస్త జ్ఞానంలోను ఐశ్వర్యవంతులైతే అన్నావయ్యా. అవును తండ్రి నాయన, నీలో ఉంటే ఐశ్వర్యం ప్రభా, నీ ప్రేమ దొరికితే ఐశ్వర్యం ప్రభా నాయన, నీ ఉపదేశం దొరికితే ఐశ్వర్యం ప్రభా నాయన, నీ ఉపదేశం వినుట వలన ప్రభా జ్ఞానము, జ్ఞానం వలన ఐశ్వర్యం ప్రభా, ఈ రెండు అనుగ్రహించి ప్రభా బలపరుస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నా తండ్రి. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి నీ కృప వారికి తోడుగా ఉంచండి. నీకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.